సార్, కామాఖ్య టూర్ ప్రత్యేకమైన ప్యాకేజ్ పెట్టారు. ఈ ప్యాకేజ్లో మీరు ఏమేమి ఇవ్వగలుగుతున్నారు? సో ఒక పర్సన్ ఎయిర్పోర్ట్ నుండి విత్ ఎయిర్పోర్ట్ డ్రాపింగ్ వరకు ఏమేమి ఫెసిలిటీ మీరు ఇవ్వబోతున్నారు ఆ ప్యాకేజీలో?
అయితే ఇక్కడ ప్రత్యేకంగా నాతో పాటు ఎవరైతే వస్తున్నారో నా ప్యాకేజీలో ఏముంటుంది అని అంటే కనుక ఎయిర్పోర్ట్ వరకు మీరు రావాల్సి ఉంటుంది ఎలాగైనా సరే, ఎందుకంటే అందరినీ ఒక దగ్గర తీర్చి తీసుకురాలేము. ఎయిర్పోర్ట్ వరకు ఎవరైతే బుకింగ్ చేసుకున్నారో వాళ్ళు ఎయిర్పోర్ట్లో అందరూ ఒక దగ్గర ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్లకు ఎయిర్పోర్ట్ నుంచి పడితే గనక వాళ్ళకు ఫ్లైట్ ఛార్జెస్, భోజనం సదుపాయాలు, అలాగే అప్ అండ్ డౌన్ ఛార్జెస్, అక్కడ ఏర్పాట్లు చేయవలసిన రూమ్స్, మళ్ళీ అక్కడ భోజన వసతులు, ఇవన్నీ కూడా. మళ్ళీ విషయం గుర్తుపెట్టుకోండి, ఒక పూట మాత్రమే భోజనం ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు పూజ చేస్తారు కాబట్టి భోజనం ఒక పూట మాత్రమే ఉంటుంది. మామూలుగా పళ్ళు, పలహారాలు, లేదు అంటే టిఫిన్ లాంటిది మాత్రమే, చపాతీ కానీ రోటీ కానీ ఇవి మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి. అయ్యో భోజనం అన్నారు కదా, మూడు పూట్ల అన్నం మాత్రం, భోజనం ఒకటే సమయము. ఎందుకంటే మనము చేసేటటువంటి పూజా విధానం దీక్షతో చేయాలి కాబట్టి మీరు రాత్రి పడుకునే సమయంలో రోటీ కావచ్చు లేదా చపాతీ కావచ్చు, ఏదైనా ఒకటి ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఉదయం కాఫీ, టీ, టిఫిన్లు మాత్రం తప్పకుండా ఉంటూ ఉంటాయి. భోజనం మాత్రం ఒకటే పూట ఉంటుంది. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇవన్నీ అంటే hotel charges, flight charges, accommodation, ఆ తర్వాత ఫుడ్, ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ నేను చెప్పేటటువంటి ప్యాకేజీలో ఉంటాయి. మళ్ళీ నేను ఇచ్చే ప్రత్యేకమైనటువంటి యంత్రం ఏదైతే ఉంటుందో ఆ సర్వకార్యసిద్ధి యంత్రం కూడా అదే ఛార్జెస్లో వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. ఎంత అనేటటువంటిది మీరు మా నంబర్కి మేము అన్నీ ఒక లెక్క వేసుకొని మా యొక్క టెలికాలర్కు చెప్తాము. ఆ టెలికాలర్ను సంప్రదించినట్టయితే తప్పకుండా మీకు పూజకు కావాల్సిన అన్ని వివరాలు కూడా ఆ టెలికాలర్ మీకు తెలియజేస్తారండి.